మన మనస్సులో ఉండే రాగద్వేషాలు ఏవీ పోగొట్టుకోకుండా, బాధ్యతలు మనం చేయకుండా ఊరికే స్తోత్రాలు చదివేసేసి దేవుడు అనుగ్రహించే దేవుడు కాకాకు లొంగుతాడండి. నాకు అర్థం కాదు. దేవుడు అంటే కాకాకు లొంగేటవాడా? మన ప్రవర్తన అక్కర్లేదా? తేషామైవానుకంపార్థం అహం అజ్ఞానజం తమహ నాశయాం యాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వత. పదోధ్యాయం విభూతి యోగంలో జ్ఞానదీపం అనేది పెడితేనే దేవుడు లొంగుతాడు. నువ్వు ఆవదం దీపం పెట్టాం, మంచి నూనె దీపం పెట్టాం, పల్లి నూనె పెట్టాం, పొద్దు తిరుగుడు పెట్టాం, బుర్ర తిరుగుడు పెట్టాం, ఏమి పెట్టగా జ్ఞానదీపం పెట్టు. జ్ఞానదీపంలాగా వాళ్ళలో ఉండే అజ్ఞానాన్ని తొలగించి నేను వాళ్ళకి ఆత్మజ్ఞానాన్ని ఇస్తా. నా వైపు ఒక అడుగు వేస్తే పది అడుగులు నేను వేస్తా. ఆ ఒక అడుగు కూడా వేయకపోతే నేనెందుకు ఎడతానయ్యా వాడింటికి? అడుగు అడుక్కి రామ రాముణ్ణి ధ్యానించే త్యాగరాజు లాంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ఇంట్లో ఉంటాను నేను అంటాడు రాముడు. అడుగడుక్కి ఆయన్ని ధ్యానించే వాడి ఇంట్లో ఉంటాడు. కానీ ఆ ఒక్క మాట అనడానికి కూడా ఏదో పుణ్యం ఉండాలనుకునే బద్ధకస్తులు ఇంట్లో ఉంటాడా? ఆ మాత్రం పనైనా మనం చేయిద్దా? నోట్లో పెట్టిన ముద్దను కనీసం నవలనైనా నవలాలి కదా. మీరు నవిలి నా నోట్లో పెట్టండి అంటే ఏమంటారు దాన్ని? రోగాలు రావా? కనీసం పళ్ళకి ఎక్సర్సైజ్ కోసమైనా నవలాలి కదా. మీరు నవిలేసి నా నోట్లో పెట్టండి అంటే ఏమిటది? కష్టపడద్దా? కష్టపడకుండా ఏం దొరుకుతుందండి? ఏది దొరకట్లేదు. భగవంతుడు ఎలా దొరుకుతాడు? అందుకని నువ్వు కాస్త కష్టపడు, జ్ఞానదీపం పెట్టు. జ్ఞానదీపేన భాస్వత తేషామేవ అనుకంపార్థం. నా గురించి ఎవరైనా మాట్లాడుతూ ఉంటే, నా గురించి ఎవరైనా ప్రయత్నం చేస్తూ ఉంటే, అయ్యో దేవుడా అని ఏడుస్తూ ఉంటే నాకు ఎంత జాలి అంటే అర్జున వాళ్ళంటే అనుకంపార్థం, వాళ్ళ మీద దయతో జాలితో అహం అజ్ఞానజం తమక నాశయామి. వాళ్ళ అజ్ఞానం కారణంగా వాళ్ళలో ఉన్న తమో గుణం ఉంది, దాన్ని నేను సుదర్శన చక్రంతో ఛేదిస్తా, గ్యారంటీ, ఏం తిరుగులేదన్నాడు ఆయన. ఒక్కటే షరతు, వాడి మనస్సులో చిత్తశుద్ధి ఉండాలి, నిష్కల్మషంగా అడగాలి, వంకర కోరికలు కోరద్దు. వాడి అభివృద్ధి కోరుకున్నా పర్వాలేదు, ఎవడో నాశనం అయిపోవడం కోసం అడగద్దు నన్ను, తప్పదు. నేను చేస్తాను ఆ పని. ఎలాగా? జ్ఞానదీపేన. జ్ఞానదీపం అంటే శంకరాచార్య వ్యాఖ్యానం రాశారు ఇక్కడ. ఏమిటి జ్ఞానదీపం? దీపం పెట్టాలంటే ప్రమిద ఉంటుంది, ప్రమిదలో ఒత్తి పెడతాం, అప్పుడు నూనె పోస్తాం. అప్పుడు కూడా గాలికి కాస్త అల్లల్లాడుతూ ఉంటే కాస్త అనుకూలంగా, ఇక్కడ గాలి ఎక్కువ వేస్తోంది ఇక్కడ ఉండదేమో అని కొంచెం గాలి ఉండే చోట పెడతాం, అంతే కదా. మరి మరి ఎక్కువ వేసినా ఉండదు దీపం, అసలు వేయకపోయినా కుదరదు. అందుకని గాలి కొంచెం అల్లల్లాడుతుంటే గాలి ఎక్కువ వేస్తుంది ఏమవుతుందో అని పెడతాం. ఇంకా కొంచెం అనుమానంగా ఉంటే ఒక గాజు చిమ్మిని, గాజు కుప్పే దాని మీద పెడతాం, అప్పుడే కదా వెలుగు వచ్చేది. సరిగ్గా ఈ దీపం వెలిగించే విధానాన్ని శంకరాచార్య ఈ శ్లోక వ్యాఖ్యానంలో ఏం చెబుతున్నారంటే, నాయన వైరాగ్యం అనే ప్రమిద తీసుకో, అందులో నిష్కామం కోరికలు లేకపోవడం అనే ఒత్తి పెట్టు, అందులో భక్తి అనే నూనె పొయ్యి, అప్పుడు ధ్యానం మీద ప్రీతి అనే గాలి దానికి జోడించు, అప్పుడు ఇంద్రియ నిగ్రహం మనోనిగ్రహం అనే గాజు చిమ్మిని గాజు కుప్ప దాని మీద పెట్టు, అప్పుడు సమ్యక్ దర్శనం అనేటువంటి నీ వెలుగు నీకు లభిస్తుంది ఖచ్చితంగా.
రోజు దీపం పెట్టడంలో ఉద్దేశం ఇది. పైగా అజ్ఞానం ఎంత గొప్పది అంటే దీపం పెట్టినప్పుడు చదివే శ్లోకంలో ఇది ఉందండి బాబు, అది చెప్పడవడను. దీపం పెట్టు, వంద దీపాలు పెట్టు, లక్ష దీపాలు పెట్టు, కోటి దీపాలు పెట్టు. సాధ్యం త్రివర్త సంయుక్తం వన్యనా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపకం. మన ఇంట్లో పూజా మందిరంలో పెట్టిన దీపం త్రైలో మూడు లోకాల్లో చీకటిని ఎలా పోగొడుతుందండి? ఏం మాట్లాడుతున్నావు? మూడు లోకాల చీకటి అంటే సత్వలోకం, తమోలోకం, రజోలోకం, మూడు గుణాలకు సంబంధించింది. అది మన మనస్సులో ఉంది. అందుకే మూడు పోగులు ఒత్తిగా పేనమన్నారు. సాధ్యం త్రివర్తి సంయుక్తం. రెండొత్తులు పెట్టాలా, మూడొత్తులు పెట్టాలా, ఆరొత్తులు పెట్టాలా? ఇందులో మళ్ళీ ఇంకా దరిద్రాల్లో అష్టదరిద్రం, వితంతువులు ఎన్ని పెట్టాలి, సతంతువులు ఎన్ని పెట్టాలి, అదో లెక్క ఉంటుందండి. ఈ వితంతువులు ఏమైనా మొగుళ్ళు చంపేశారా బలవంతంగా? నాకు అర్థం కాదు. వాళ్ళంతా పాపాత్ములుగా ఎందుకు చూడాలి అసలు? వాళ్ళకో లెక్క, వీళ్ళకో లెక్కనా? వారిని పెట్టాలి, వీరిని పెట్టాలి. మా మామగారు పోయారు, దీపం పెట్టచ్చా? నువ్వు పెట్టకపోబట్టే ఆయన పోయాడమ్మా. నువ్వు కొంపకి అగ్గెట్టబట్టే పోయాడు ఆయన. నువ్వు దీపం రోజు పెట్టుంటే ఉండేవాడు. శంక అంటే ఏ రకంగా మానేద్దాం, ఏ రకంగా గుళ్ళోకి వెళ్ళడం మానేద్దాం. పన్నెండు రోజులు మైల ఏడాదంతా ఇదో పెద్ద ఓవర్ యాక్షన్. పైగా మానేసి ఎవరన్నా దగ్గర బంధువులు పోయారు, శవం మొయ్యడానికి వెళ్ళాలి. ఇప్పుడు మేము మా అమ్మాయికి పెళ్లి చేసాం, పెళ్లి చేస్తే వెళ్ళడానికేమమ్మా? ఎక్కడుంది ఈ శాస్త్రం? మానవత్వం లేదండి మనకి, మానవత్వం లేదండి మనకి. ఇంకా మహానగరాల్లో వాహనాలు వచ్చి తీసుకెడుతున్నాయి కాబట్టి సరిపోయిందండి. పల్లెటూళ్ళలో చచ్చిపోతున్నారమ్మా నిజంగాను. ఆ కులం వాళ్లే రావాలి, ఆ బంధువులే రావాలి, వీళ్ళు ఎవ్వరూ రారు. మా కోడలు కడుపుతో ఉంది రాకూడదు. నీ కోడలు కడుపుతో ఉంటే నువ్వు రావడానికి ఏమిటాయి? కోడలు నమ్మనం మేము, ఒళ్ళు బలుపు అంటారు. ఏ రకంగా ఎగ్గొట్టేద్దాం, ఏ మనిషికి మనం సాయం చేయొద్దు. మళ్ళీ కూర్చుంటే అంతా భగవద్గీత నేను రోజు చదువుతా, ఎందుకు పని లేక? కృష్ణుడు కూడా విసుగు మానేయి. సాటి మనిషికి సాయం చేయని వాడివి నువ్వు సకల వేదాలు చదివినా నీ జీవితం దండగా తీసిపారే. పైగా సాటి మన మన బంధువు అండి, మన మన మిత్రుడు, మన మేనల్లుడు, మన తోడల్లుడు, వాళ్ళ అమ్మ పోయింది అడుగుతున్నాడు, వెంటనే వెళ్ళాలండి. శూన్యలింగస్య పూజనం దరిద్రాయ కృతం దానం శూన్యలింగస్య పూజనం అనాథ ప్రేత సంస్కారం అశ్వమేధ సమం విదుహు అంటుంది శాస్త్రం. దరిద్రుడికి దానం చేయాలండి. దండం పెట్టి చెబుతున్నా, మాకు కాదమ్మా, పండితులకు అక్కర్లేదమ్మా. ఇవాళ పండితులంతా సుఖంగానే ఉన్నాం. ఇది మా ప్రవచన యుగం నడుస్తోంది. నాలుగు మొక్కలు ఉన్నవాడెవడు దరిద్ర దారిద్ర్యంలో లేడు. వేళ భగవంతుడి దయ వల్ల మేము హాయిగా ఉన్నాం. దానాలు ఇవ్వదలుచుకుంటే మాకివ్వకండమ్మా. మీ ఇంటి చుట్టూ డేరాలు కట్టుకుని నీళ్లు లేక పాలు లేక పిల్లల్ని పెంచుకునే యాతన పడలేక చచ్చిపోతున్న పేదవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి దానం వేయండి, వాళ్ళకి దానం వేయండి. మా మీద గౌరవంతోనే ఇవ్వదలుచుకుంటే మా పేరు చెప్పి garikapati narasimha rao గారి కుటుంబం బాగుండాలన్న దానం వేయండి అమ్మా, మేమంతా బాగుంటాం. వద్దన్నా సరే మా చేతుల్లో పెట్టి మేము వాడే వరకు మా ప్రాణాలు తీయకండి వాటిని.
మాకెందుకండి, ఉన్న వాళ్ళకి ఇస్తారు పట్టుకెళ్ళి, లేని వాళ్ళకి ఇవ్వకుండా. మనం ప్రతిదానికి ఏదో పెద్ద ఫలితం ఆశిస్తాం ఇక్కడ. ఆయన దివ్య పురుషుడు, ఆయనకి ఏదన్నా ఇస్తే మనకేదో వచ్చింది, ఆయనకి ఏదన్నా ఇస్తే నీకేదో వచ్చింది అంటున్నావు అంటే ఇట్స్ లావాదేవి, it's transaction. అది లావాదేవి, అది అది దానం కాదు. అది ఏం ఆశించినా అది దానం కాదు, అది వ్యాపారం. ఏమీ ఆశించకుండా ఇస్తేనే దానం. చరిత్ర భగవద్గీతలో చెప్పిన మాట దీయమానమితి అంటాడు కచ్చి దాతవ్యమితి యద్దానం దీయతే అనుపకారణే. నీకు ఏమీ సంబంధం లేని వాడు రోడ్డు పక్కన పడుకుని ఉంటాడు, వాడిని లేపి నీకు నువ్వు కప్పుకున్న శాలువా వాడికి దుప్పటిగా కప్పితే నువ్వు భగవద్గీత మొత్తం చదివినట్టే లెక్క. వీడికి ఇస్తే మనకేం వస్తుంది అని ఆలోచించక వాడికే అవసరం ఆ దుప్పటి. మనం ఇంటికి వెళ్ళి ఇంకోటి తీసుకుంటాం, కొంచెం తీసి పారేయడం, వాడికి కప్పేసి వెళ్ళిపోవడం ఉంది. మళ్ళీ వాడిని లేపి నీతో ఫోటో దిగుతా అని వద్దు ఇక్కడ. ఇది మళ్ళీ స్వచ్ఛంద సేవ కింద పెట్టుకోవడం, గవర్నమెంట్ నుంచి డబ్బులు లాగడం, లేకపోతే రాజకీయాల్లో పాల్గొనడం, ఇదంతా లావాదేవీ. మళ్ళీ ఇక్కడ కప్పేసి వెళ్ళిపో, కప్పేసి వెళ్ళిపో, ఇచ్చేసి వెళ్ళిపో, ఇచ్చేసి వెళ్ళిపో, మర్చిపో, అంతే లెక్క. ఎవరికి ఇచ్చావో కూడా గుర్తుండకూడదు, వాడు గుర్తుపెట్టుకోవాలి, మనం కాదు గుర్తుపెట్టుకునేది. వాడు కనపడగానే వీడికి ఒకసారి నేను పంచి ఇచ్చా అంటే వీడికి స్వార్థం ఉందన్నమాట. అదే వాడు అయ్యా నువ్వు ఇచ్చిన పంచి కట్టుకున్నానయ్యా అంటే అది మనకి పుణ్యమమ్మా, వాడంటే అది పుణ్యం. ఇది దానం. ఎవరికి ఇవ్వాలి? దరిద్రుడికి ఇవ్వాలి. శూన్యలింగస్య పూజను, ఎవరూ పూజించని శివాలయాలు ఉంటాయి, జీర్ణమైన ఆలయాలు, అక్కడ శివలింగాన్ని ఉద్ధరించి పూజిస్తే కొత్త గుడి కట్టిన దానికంటే కోటి రెట్లు పుణ్యం అండి. కంచి పరమాచార్య చెప్పిన మాట, కంచి పరమాచార్య చెప్పిన మాట, కొత్త గుళ్ళు కట్టకండి, ఉన్న గుళ్ళు బాగు చేయండి అని చెప్పాడు. ఓ విపరీతంగా గుళ్ళు కట్టేయండి, మమ్మల్ని వచ్చి ప్రతిష్ఠ చేయమన్నాం ఇక్కడ.